Right, welcome back. So Lingam Yadav గారు, కవిత మండలిలో ఇవాళ చేసినటువంటి భావోద్వేగ ప్రసంగం, ఆవిడ చదివినటువంటి స్క్రిప్ట్ మొత్తం కూడా కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది. కవిత జాగృతి పార్టీ ఏదైతే ఉందో, కొత్తగా అవతరించబోతున్నటువంటి పార్టీ జాగృతి పార్టీ కాంగ్రెస్ పార్టీకి బి టీము అని చెప్పి చాలా విమర్శలు అయితే వస్తున్నాయి. మీరే వెనకుండి కవితను నడిపిస్తున్నారు అనే దానికి మీ సమాధానం.
గుడ్ ఈవినింగ్ అండి. ముందుగా మీకు rajnews ప్రేక్షకులు, పెద్దలు, కోపానిస్టులందరికీ ఎస్ డెఫినెట్గా ఇవాళ కవిత గారు ఏదైతే అసెంబ్లీలో మాట్లాడిందో ఇదే విషయాన్ని కాంగ్రెస్ పార్టీ ఆనాడు ప్రతిపక్ష పార్టీగా చాలా స్పష్టంగా చెప్పింది. బీఆర్ఎస్ 10 ఏళ్ల పాలనంతా కూడా అవినీతి అక్రమాలు, ఇవాళ తెలంగాణ ప్రజల కష్టార్జితమైన సొమ్ముని దోచుకొని దాచుకున్నారు. ఆ దాచుకున్న సొమ్ములో వాటాల పంచాయతీ తప్ప మరేది కాదని దానికి అనుగుణంగానే ఇవాళ కవిత గారు కూడా చాలా స్పష్టంగా బీఆర్ఎస్ 10 ఏళ్ల పాలన ఎంత అవినీతి అక్రమాలు జరిగినాయి, ఏ విధంగా నిర్బంధాలలో 10 ఏళ్ల తెలంగాణలో kcr పాలనలో జరిగింది, కనీసం మాట్లాడే స్వేచ్ఛ కూడా 10 ఏళ్ల kcr పాలన లేదు. ఇవాళ కాళేశ్వరం నుంచి మొదలు పెట్టుకుంటే కాదేది అవినీతికి అనర్హం అని ఎక్కడ చూసినా ఇవాళ చివరకు ఫోన్ టాపింగ్ లాంటిది అంటే ఎంత దిగజారి బీఆర్ఎస్ 10 ఏళ్ల పాలన జరిగిందనేది మేము ఆ మొదటి నుంచి కూడా చెప్తూనే ఉన్నాం. ఇవాళ కవిత గారు కూడా స్వయంగా kcr కూతురే కవిత గారు కూడా బయటకు వచ్చింది. చివరకు ఫ్యామిలీ మెంబర్స్ను కూడా ఫోన్ టాపింగ్ చేసి అంటే ఒక ఫండమెంటల్ రైట్స్ను కూడా వయలేషన్ చేసినటువంటి చరిత్ర దుర్మార్గ పాలన kcr నిర్బంధ పాలన 10 ఏళ్ల ఏ విధంగా ఉందనేది ఇవాళ చెప్పడం జరిగింది. ఇవాళ ప్రజాప్రభుత్వంలో ఒక స్వేచ్ఛాయుత వాతావరణంలో ఇవాళ తెలంగాణలో ప్రజలు ఎవరైనా కూడా తన యొక్క నిర్ణయాలను నిర్భయంగా స్వేచ్ఛగా చెప్పుకోవచ్చు. దానిలో భాగంగానే కవిత గారు ఏ విధంగా జరిగిందనే చెప్పారు. ఇంకొకటి, కవిత గారు వెనక ఎవరున్నారు అనేది తెలంగాణ ప్రజలందరికీ తెలుసు. ఇవాళ బీఆర్ఎస్ 10 ఏళ్ల పాలన అవినీతి అక్రమాలు ప్రత్యేకించి ఇప్పుడే బీఆర్ఎస్ నాయకుడు మిత్రుడు చెప్పాడు ఏ విధంగా ఇవాళ కృష్ణా రివర్లో జరిగిందని. మరి 10 ఏళ్లలో ముఖ్యమంత్రిగా ఉన్నది కేసీఆరే కదా, 10 ఏళ్ల ఇరిగేషన్ మంత్రిగా ఉన్నది మీ నాయకులే కదా. మరి 299 టీఎంసీకి ఒప్పుకుంది, దక్షిణ తెలంగాణకు ఉరితాడి చేసింది ఇదే kcr పాలనలే కదా. ఈ అవినీతి అక్రమాలుతో పాటు ఏ విధంగా దక్షిణ తెలంగాణకు మోసం చేసి బీఆర్ఎస్ kcr అదేవిధంగా బీఆర్ఎస్ నాయకులు అనేది ఇవాళ బయటపడుతుంది. దాన్ని డైవర్ట్ చేయడం కోసం ఆ డైవర్షన్లో భాగంగానే ఇవాళ kcr కూతురు కవిత గారు వచ్చి వారు ఏదో మాట్లాడు, మళ్ళీ ఏదో ఇవాళ మేమిద్దరం ఇవాళ kcr మంచి, మరి kcr గురించి గతంలో కవిత గారే చెప్పారు చుట్టూ దయాలున్నాయని. మేము మొదటి నుంచి చెప్తున్నాం ఇది వాటాల పంచాయతీ. బీఆర్ఎస్ పార్టీలో అధినాయకత్వానికి ఎవరు kcr తర్వాత నాయకుడు ఎవరని దానికి జరుగుతున్న పోటీ తప్ప
కానీ ఆవిడ చాలా క్రిస్టల్ క్లియర్గా చెప్పారు కదా, ఇది ఆస్తుల పంచాయతీ కాదు, వాటాల పంచాయతీ కాదు, అనవసరంగా కాంగ్రెస్ పార్టీ దీనిపైన బ్లేమ్ చేస్తోంది నన్ను, ఇది నా ఆత్మగౌరవానికి సంబంధించినటువంటి పంచాయతీ అని చెప్తోంది. మీరు చెప్పారు కదా లింగం గారు, ఇప్పుడు కాళేశ్వరం నుంచి మొదలెడితే కాదేది అవినీతికి అనర్హం అని చెప్పారు కదా.
అవినీతికి
మరి ఇంత అవినీతి జరుగుతుంది, మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా మీరు ఇవే ఆరోపణలు చేస్తున్నారు, ఇన్ని విచారణలు అయినాయి, మరి మీరు ఎందుకు అరెస్ట్ చేయట్లేదు?
ఎస్ మీరన్నట్టు విచారణలు అనేది అండి, ఈ దేశ భారత రాజ్యాంగం ప్రకారం జ్యుడిషియరీ, ఎగ్జిక్యూటివ్, లెజిస్లేటివ్ ఏ దాని పని వాది ఇండిపెండెంట్గా ఆ యొక్క వ్యవస్థలు చేస్తాయి. ఇవాళ జ్యుడిషియల్ పని జ్యుడిషియల్ చేస్తండి. కాంగ్రెస్ ప్రభుత్వం ఇమ్మీడియట్గా kcr no ktr no పని చేయదండి. ఇది మీ అందరికీ తెలుసు. ఇది ఒక చట్టం ప్రకారం మేము భారత రాజ్యాంగాన్ని, ప్రజాస్వామ్యాన్ని నమ్మే పార్టీ ప్రభుత్వం మాది. ఎంక్వైరీ నడుస్తుంది, ఎంక్వైరీ ఆధారంగానే శిక్షలు ఉంటాయి తప్ప ఏదో ఇవాళ మాకు నచ్చలేదు కాబట్టి అంటే గతంలో kcr ఆ విధంగా చేసిండు, ఇవాళ కేంద్రంలో బీజేపీ కూడా ఆ విధంగా చేస్తుంది. కానీ మేము మాత్రం ఆ విధంగా చెయ్యం. ఏదేమైనా ఎంక్వైరీ ప్రకారమే జరుగుతుంది. ఎంక్వైరీ అయిన తర్వాత కోర్టులు డిసైడ్ చేస్తాయండి, మేము కాదు. ఇవాళ మీరు అదే చాలా మంది తెలిసి కూడా ఏదో బీఆర్ఎస్ నాయకులు కూడా ఆ విధంగా ఎందుకు ఇంకా అరెస్ట్ చేయట్లేదు, అరెస్ట్ చేసేది మేము ప్రభుత్వం చేయదండి, పోలీస్ వ్యవస్థ చేస్తుంది, చట్టాలు ఉన్నాయి, దాని ప్రకారం కోర్టులు డిసైడ్ చేస్తుంది.
కానీ కమిటీ వేసింది అయితే ప్రభుత్వమే కదా.
ఎస్, అదే చెప్తున్నా, ఎంక్వైరీ మేము ఒక మా ప్రభుత్వంలో ఎంక్వైరీ ఒక ఇండిపెండెంట్ గా నడుస్తుంది. kcr లెక్క ఆనాడు ప్రధాన ప్రతిపక్ష నాయకుల్ని, ఉద్యమకారుల్ని అరెస్ట్ చేసిన చరిత్ర kcrది. మేము ఆ విధంగా చెయ్యమంటున్నాం. చివరికి ముఖ్యమంత్రి గారు కూడా మన చాలా స్పష్టంగా చెప్పారు, వందలాది మందిని చంపిన కసబ్ లాంటి వ్యక్తికి కూడా చట్ట ప్రకారమే శిక్ష పడుతుంది, వ్యక్తిగతంగా ఉండదండి. ఇవాళ kcr కూడా అవినీతి జరిగిందని నేను చెప్పడం కాదు కదా, కాగు రిపోర్ట్ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ కాదు కదండి. కాగు ఎవరి ఆధ్వర్యంలో పనిచేస్తుందో మీకు తెలియదా? ఇవాళ కాగే చాలా స్పష్టంగా జరిగింది, కాళేశ్వరంలో అవినీతి జరిగిందని, చివరికి టెలిఫోన్ ట్యాపింగ్ అని చాలా వ్యవస్థలు ఉన్నాయి. ఇవాళ నేను ఇంకా చెప్పమంటే చెప్తా వాళ్ళ అవినీతి ఒక ఫండమెంటల్ రైట్, ప్రాథమిక హక్కు, రైట్ టు ప్రైవసీ, దాన్ని కూడా వయలేషన్ చేసి భార్య భర్తలు ఏం మాట్లాడుకురు ఇన్నటువంటి దుర్మార్గులు. అంతకంటే ఇంకా ఈయనమేముంటుందండి? ఇవాళ గురించి మనం ఏం మాట్లాడుకుంటాం? నేనేమంటున్నా ఇవన్నీ జరిగింది. ఇవాళ గతంలో కవిత గారు మాట్లాడడానికి స్వేచ్ఛ లేదు, బీఆర్ఎస్ నియంతృత్వంలో ఒక రాజరికంలో ఉంది. ఇవాళ తెలంగాణలో ప్రజాప్రభుత్వం స్వేచ్ఛాయుత వాతావరణంలో పరిపాలన జరుగుతుంది. ఇవాళ నిజాన్ని నిర్భయంగా చెప్పారు, దానికి మాకేం సంబంధం అండి?
అంటే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం స్వేచ్ఛాయుత వాతావరణం కల్పించినందువల్ల కవిత బీఆర్ఎస్ పార్టీ నుంచి బయటకు వచ్చి వాళ్ళపైన ఆరోపణలు చేస్తుందా?
నేను అదే చెప్తున్నా, స్వేచ్ఛాయుత వాతావరణంలో ఉండడం వల్ల కవిత గారు అంత స్వేచ్ఛగా మాట్లాడుతారు. గతంలో మాట్లాడుకున్న స్వేచ్ఛ ఎక్కడదండి? చివరికి ప్రతిపక్ష నాయకుడు ఉద్యమకారులనే కాదు, ధర్నా చౌక్ను ఎత్తేసిన దుర్మార్గులు కదా. మీరు చూడండి, జర్నలిస్టుల మీద ఎన్నో కేసులు పెట్టారు, ఉద్యమకారుల మీద చివరికి గద్దర్ లాంటి వ్యక్తిని ఇంట్లో కూడా రానియలే ఏ విధంగా. అదేవిధంగా కోదండరాం లాంటి వ్యక్తిని దర్వాజా తలుపులు వలగొట్టారు, అరెస్ట్ చేసిరు. అంటే వాళ్ళు అవమానించింది వాళ్ళు. ఇవాళ ప్రజాస్వామ్యయుతంగా పరిపాలన జరుగుతుంది, వాళ్ళు స్వేచ్ఛగా చెప్తున్నారు. అంటే ఎంత మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఇక్కడ 10 ఏళ్లలో ఎంత నిర్బంధంలో తెలంగాణ ఉంది, దాని గురించి మీరు ఎందుకు మాట్లాడరు? గతంలో సొంత బిడ్డే మాట్లాడలేనటువంటి సిచ్యువేషన్ కల్పించినటువంటి గత పాలకులు అంటే మనం అర్థం చేసుకోవచ్చు. సొంత కూతురు కూడా మాట్లాడలేని పరిస్థితి వచ్చిందంటే
ఇప్పుడు కాంగ్రెస్ స్వేచ్ఛ కల్పించినందుకు మాట్లాడుతుందా, లేకపోతే కాంగ్రెస్ అండదండలు చూసుకొని మాట్లాడుతుందా?
కాంగ్రెస్ అండదండలు మాకేం సంబంధం అండి? అదే కుటుంబాన్ని ఇంతకుముందు పెద్దలు కూడా చెప్పారు, అది కల్వకుంట్ల కుటుంబంలో జరుగుతున్నటువంటి నాయక వాటాల పంచాయతీల కోసం నాయకత్వ పంచాయతీ జరుగుతుంది. ఇవాళ మిత్రుడు మాట్లాడుతున్నారు ఉద్యమకారులని. మరి 10 ఏళ్లలో ఎంతమంది ఉద్యమకారులు గౌరవించారండి? మన ఉద్యమంలో మనం చెప్పింది ఎంతమంది అమరులు అయ్యారన్నాం, ఎంతమందిని గుర్తించారు మీరు? చివరకు ఉద్యమకారుని గద్దర్ని ఏ విధంగా అవమానించారు మనం చూడలేదా?
మీరు చేయండి, ఏళ్ళు అవుతుంది, మీరు చేయండి.
గద్దర్ని ఏ విధంగా అవమానించారో చూడలేదా? ఇవాళ మీరు మాట్లాడితే ఎట్లా?
మేము 600 మందికి చేసినాము, మా చేతనైంది. మీరు చేయలేదని హైదరాబాద్కి వచ్చినాం.
మీరు విను విను మిత్రమా, మీరు మాట్లాడినప్పుడు నేను మాట్లాడలే,
బాలరాజు గారు ఒక్క
మీరు చేయండి, మేము కావాలంటున్నాం.
నేను
నిమిషం, ఒక్క నిమిషం ఆగండి, కంప్లీట్
2
ఒక విను విను,
చేయండి.
సంవత్సరాలు అయిపోయింది కదా.
చాలా ఓపిక ఉండాలి. మీరు అధికారం పోయింది, ఇంకా ఓపిక వినండి. నేనేమంటున్నా మీరు 10 ఏళ్లలో ఆ విధంగా చేసిర్రు, ఉద్యమకారులు మీకు ఇవాళ గుర్తొచ్చిర్రు. మరి 10 ఏళ్లలో ఎంతమంది ఉద్యమకారులు గుర్తించారండి? ఎంతమందిని వీళ్ళు గుర్తించి గౌరవించారండి? వాళ్ళకి ఎన్నో చెప్పిర్రు, మరి ఎందుకు చేయలేదు? అదే చెప్తున్నా, బిడ్డ ఓడిపోతే ఎమ్మెల్సీ చేస్తారు, మరి ఉద్యమకారులని ఎందుకు మీరు పట్టించుకోలే? ఆనాడు తెలంగాణ కోసం కొట్లాడిందే నీళ్లు, నిధులు, నియామకాలు. మరి నీళ్ల పేరు మీదే ఇవాళ మనం చూస్తున్నాం దక్షిణ తెలంగాణ ఎత్తున్నా, ఒక నల్గొండ జిల్లా బిడ్డగా చెప్తున్నా, ఇవాళ మా నల్గొండ, పాలమూరు, రంగారెడ్డి ఎడారిగా మారడానికి కారణం kcr పాలన కదా. నువ్వు ఆనాడు ఎట్లా ఒప్పుకొని వస్తావు 299కు? మీకు తెలియదా అండి? ఎక్కడైనా క్యాచ్మెంట్ ఏరియా ప్రకారం వాటర్ డిస్ట్రిబ్యూషన్ అలొకేషన్ జరుగుతుంది.
అది టెంపరీ కదా, టెంపరీ అగ్రిమెంట్ అది.
టెంపరీకైనా ఎట్లా ఒప్పుకుంటారండి మీరు? మీరు 50-50 ఒప్పుకోవాలి కనీసం. బేసిక్ నాలెడ్జ్ ఉన్నోడు ఓడైనా. నేను అంతర్జాతీయ నది జల చట్టాల ప్రకారమైనా ఈ దేశ జల చట్టాల ప్రకారమైనా క్యాచ్మెంట్ ఏరియా ఆధారంగా డిస్ట్రిబ్యూషన్ జరగాలి. నువ్వు ఎట్లా ఒప్పుకుంటావు? కనీసం 50-50 అయినా జరగాలి, 8-11లో 50-50 అయినా జరగాలి. అది చేయలేదు. నువ్వే చెప్పినావు కదా రాయలసీమని రతనాల సీమ చేస్తాని, 3000 టీఎంసీల నీళ్లు కృష్ణ గోదావరి నీళ్లు సముద్రంలో కలుస్తున్నాయి, రాయలసీమ నీళ్లు తీసుకొచ్చి రాయలసీమని రతనాల సీమ చేస్తాని చేపల పులుసు గోదావరి రోజా ఇంట్లో తిన్నావు. అసలు ఎవరైనా చెప్పిరండి? ఎప్పుడైనా కూడా ఆ బేసిను ఆ యొక్క రిసోర్స్ ఫుల్ఫిల్ అయిన తర్వాత పక్క బేసిన్కు వాటర్ తీసుకుపోతారు. అసలు నీకు ఈ గోదావరి బేసిన్ కాదని కృష్ణా బేసిన్ దాటి పెన్నా బేసిన్కు నీళ్లు తీసుకుపోవాలని ఆలోచన చెప్పిందే kcr కదా, దానికి పునాది వేసిందే kcr కదా. ఇవాళ తెలంగాణకు, దక్షిణ తెలంగాణకు అన్యాయం జరుగుతుంటావు నువ్వు. మరి ఆనాడు ఎందుకు కాళేశ్వరంలో పెట్టే డబ్బులు సగం డబ్బులు పెట్టినా కూడా నా ఎస్ఎల్బీసీలు, Dindi, Nettempadu, Bhima, Koil Sagar, Kalwakurthy lift irrigation, Palamuru Rangareddy ఇవన్నీ కూడా 10 ఏళ్లలో మీరు ఎందుకు పూర్తి చేయలేదు? కనీసం ఎస్ఎల్బీసీలో తట్టడు మట్టి ఎత్తలే 10 సంవత్సరాల్లో. నా మూసీ రివర్లో మీరు చూడండి, మూసీ రివర్ మీద పిలాయిపల్లి కాలువ, ధర్మారెడ్డి కాలువ ఉంటాయి. కనీసం ఇవాళ ఈ ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ కాలువలన్నీ కూడా రీజనరేట్ చేస్తున్నాం. మరి 10 ఏళ్లలో నువ్వు ఎందుకు చేయలేదు? ఇవి నువ్వు చేసిన మోసం కదా. ఇవాళ దక్షిణ తెలంగాణకు ఉరితాడేసింది kcr కదా. ఇవన్నీ తప్పిపుచ్చుకోవడం కోసం అసెంబ్లీకి వచ్చి 3 నిమిషాలు ఉండి వెళ్ళిపోతావు. మరి ప్రధాన ప్రతిపక్ష నాయకుడు బాధ్యత ఏందండి ప్రజాస్వామ్యంలో? మరి ఏం సమాధానం చెప్తావు అంటే ఈ అవినీతి ఎక్కడ బయట పడతావు? నువ్వు చేసిన తప్పిదాలు బయట పడతాయని నువ్వు ఇవాళ అసెంబ్లీ నుంచి పారిపోయి ఫామ్ హౌస్లో దాక్కుంటావు. మీ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు అసెంబ్లీ బైకట్ దేనికోసం బైకట్ చేస్తారండి?
మరి వాళ్ళు మాట్లాడకపోతే, మాట్లాడడానికే టైం ఇవ్వకపోతే, మీరు మైక్ కట్ చేస్తే ఇంకెక్కడ చెప్పాలి వాళ్ళు?
ఎక్కడ? ఎస్ రోజా గారు, మీరు కూడా చాలా సీనియర్ జర్నలిస్టులు, మన అందరం kcr ఎంతసేపు మన అసెంబ్లీలో ఎంత టైం స్పెండ్ చేసిన మీరు చెప్పండి? 3 నిమిషాలు. అంటే ప్రధాన ప్రతిపక్ష నాయకుడు అసెంబ్లీకి వచ్చి 6 నెలలకు ఒకసారి అసెంబ్లీకి వస్తూ వచ్చి 3 నిమిషాలు ఉన్నావంటే నీ బాధ్యత ఏందండి? నీ బాధ్యత కదా. ఆనాడు మేము ప్రతిపక్ష పార్టీగా మాకు అవకాశం ఇవ్వండి మాట్లాడతామంటే ఒక దళిత నాయకుడు ప్రతిపక్ష నాయకుడు ఉండొద్దని కుట్ర దురుద్దేశంతో మా ఎమ్మెల్యేని చేర్చుకొని ఆనాడు పార్టీ ప్రతిపక్షం లేకుండా చేయాలని చూసినాం. ఇవాళ మేము ప్రతిపక్ష పార్టీ ఉండాలి, ప్రతిపక్ష నాయకుడు రావాలి అసెంబ్లీకి రండి అన్నాం.
మీరు కూడా అదే చేస్తున్నారు కదా మీ
వస్తే మనం మీరు చూసారు ఎంత గౌరవంగా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మనందరి ముఖ్యమంత్రి ఎంత సాధారణంగా గౌరవించి మాజీ ముఖ్యమంత్రిని గౌరవించిన, అది మా సంస్కారం. మీకు సంస్కారం లేదు. మీకు అసెంబ్లీలో కనీసం 3 నిమిషాల కంటే ఎక్కువ ఉండలేనటువంటి అసమర్థతలో మీరున్నారు. బీఆర్ఎస్ ఎవరు ఎందుకు మాట్లాడు, ఎవరు పోయిరండి, ఎందుకు బైకాట్ చేసిరు మీరు? మీరు ఉండాలి కదా, ఉండి మీరు సమయం అడగండి, మీరు పాల్గొనండి. మీరు పోయి తెలంగాణ భవన్లో పీపీటీ తప్పులు చేసింది మీరే, 299 టీఎంసీలు ఒప్పుకుంది మీరే, మీ అసమర్థత పాలమూరు రంగారెడ్డిని కంప్లీట్ చేయలేదు. కనీసం ఏ ఒక్క దక్షిణ తెలంగాణలో ఏ ఒక్క ప్రాజెక్టును కూడా 10 ఏళ్ళు కంప్లీట్ చేయింది మీరు.
కానీ గత ప్రభుత్వం ఏ తప్పులైతే చేస్తుందో నీళ్ల విషయంలో, ఇప్పుడు కాంగ్రెస్ కూడా అదే చేస్తోంది. బీఆర్ఎస్కి ఎలాంటి గతి పట్టిందో త్వరలోనే కాంగ్రెస్ పార్టీ కూడా అదే గతి పడుతుందని కవితనే చెప్తున్నారు.
ఇవాళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చాలా స్పష్టంగా చెప్పారు, ఎట్టి పరిస్థితుల్లో కూడా తెలంగాణకు రావాల్సిన న్యాయబద్ధమైన నీటి వాటా కోసం ఎంతవరకైనా పోరాడతాం, ఎవరినైనా ఎదిరిస్తామని. ఇవాళ ఇదే ప్రజాప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వారి ఆధ్వర్యంలో కదా ఇవాళ బనకచర్లకు పోలవరం బనకచర్ల ప్రాజెక్ట్ ఎన్జిట్లో కంప్లైంట్ చేసి దాన్ని ఆపించింది ఇదే ప్రభుత్వం కదా. ఢిల్లీకి వెళ్ళి కేంద్ర మంత్రుని ప్రధానమంత్రిని కలిసి మాకు న్యాయబద్ధమైనటువంటి వాటా రావాలి, క్యాచ్మెంట్ ఆధారంగా మాకు 70% తెలంగాణలో కృష్ణా రివర్ పోతుంది, 70% ఆధారంగా మాకు వాటర్స్ ఇవ్వాలి. ఇవాళ దాని గురించి కూడా ఇప్పటి వరకు నికర జలాలే పంపిణీ జరిగింది తప్ప మిగులు జలాలు కానీ వరద జలాలు పంపిణీ జరగలేదు. దాని మీద కూడా పంపిణీ జరగాలి. మా న్యాయబద్ధమైన వాటా కోసం ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా కొట్లాడుతుంది రేవంత్ రెడ్డి గారు, తెలంగాణ ప్రజాప్రభుత్వం కదా. అవి మీకు కనబడతలేవా? ఇవాళ మీరు చేసిన మోసాలు తప్పులేదు బయటపడుతుంటే ఇవాళ కొత్త డ్రామాలు తెరలేపి ఇవాళ మీకు గుర్తొచ్చింది. 10 ఏళ్లలో మీరు ఎందుకు మాట్లాడండి, ఎందుకు అసలు ఈ సముద్రంలో వృధాగా కలుస్తున్న నీళ్లు రాయలసీమకు నీళ్లు తీసుకుపోతున్నాడు kcr కదా, మీకు ఎవిడెన్స్ కావాలన్నా? ఇది మనందరికీ తెలుసు, మీరు అందరూ చూసిరు కదా, రోజా ఇంటికి పోయింది, చేపల పులుసు తిని వచ్చింది, నిజం కదా? అంటే మీరు ఏం చెప్పదలుచుకుర్రు? అధికారంలో ఉంటేనేమో మీకు ఇవన్నీ గుర్తురావు, ఇవాళ అధికారం కోల్పోయిన తర్వాత మరొక సెంటిమెంట్ రాజకీయాలు తెరలేపాలి. అంటే మీరు ఏనాడైనా ప్రతిపక్ష నాయకుడుగా, ప్రతిపక్ష పార్టీగా ప్రజా సమస్యల గురించి ఒక కన్స్ట్రక్టివ్ క్రిటిసిజం చేసిరా? ఏనాడైనా ముఖ్యమంత్రి మంత్రులను కలుసుకొని ఇది జరుగుతుంది లేదా సలహాలు సూచనలు ఇచ్చిరా?
రైట్.
మీరు ఆనాడేమో ఎట్లాగో మీరు కలవనీయలే. ఇవాళ మీరు కలుస్తామంటే కూడా మీరు రండి, సమస్యలు చెప్పండి, మేము వినడానికి సిద్ధం ఉంటే దీనికి రారు. ఇక కవిత గురించి మనం ఏం చెప్పుకుంటాం, అది ఫ్యామిలీ డ్రామా, ఫ్యామిలీలో వాటాల పంచాయతీలు, వాళ్ళు ఏది మాట్లాడినా అది ఫ్యామిలీకి వస్తే తెలంగాణ ప్రజలకు ఏం సంబంధం అండి? 10 ఏళ్లలో వీళ్ళు ఏం చేసారు అనేది ఇవాళ కళ్ళకు కడుతున్నారు తెలంగాణ.
మరి శాసనమండలిలో ఎందుకు ఇచ్చారు? ఎందుకు అంతసేపు టైం ఇచ్చారు? ఎందుకు అంత సావధానంగా విన్నారు చైర్మన్?
రోజా గారు రెండు మూడు అంశాలు చెప్పండి, నేను చెప్తున్నప్పుడు కానీ.
అండి, చైర్మన్ గారు అనేటోళ్ళు, చైర్మన్ గారు అనేటోళ్ళు ఒకసారి చైర్మన్గా స్పీకర్గా ఎలక్ట్ అయిన తర్వాత ప్రజాస్వామ్యంలో భారత రాజ్యాంగం ప్రకారం ఏ పార్టీకి సంబంధించిన వ్యక్తి కాదు.
అవును,
ఒక వ్యక్తులు ఎవరైనా, ఇది కొత్తగా వచ్చిన ట్రెడిషన్ అండి, కొన్ని ప్రజాస్వామ్యంలో లెజిస్లేటివ్లో కొన్ని సంప్రదాయాలు పాటిస్తాం. ఎవరైనా మెంబరు రిజైన్ చేస్తే కొన్ని ఏదైనా ఆవేశాలకు లోనై చేసిండేమో లేదా ఇంకేదైనా కారణాలతోటి కొన్ని అది కామన్గా అండి, ఇప్పుడు కొత్తగా కాదు. మీరు చూసుకోండి, ఏ వ్యక్తి రిజైన్ చేసినా కూడా స్పీకర్ ఇమ్మీడియట్గా ఆమోదించడు, కొంత టైం ఇస్తాడు. ఎందుకు ఇస్తాడంటే ఏదైనా భావోద్వేగాలకు లోనై ఆ మెంబరు అంటే ఈఆర్సీ ఏదైనా రిజైన్ చేయొచ్చో కొంత సమయం ఇస్తే ఆలోచించుకుంటారు, అంతే తప్ప దానికి పార్టీలకు ఏం సంబంధం అండి?
4 నెలలు అయింది ఆమోదించలేదు, మళ్ళీ ఇవాళ
దానికి 4 నెలలు అయింది. అది ఎన్నాళ్ళు పడుతుంది? ఎన్నాళ్ళు
ఆలోచిస్తారు?
ఇవాళ మాట్లాడిన తర్వాత కూడా మీరు మళ్ళీ పునరాలోచించుకోండి, భావోద్వేగంలో
అంటే ఏమర్థం?
అది చైర్మన్ గారండి, చైర్మన్ గారు చెప్తారు, అది ఎవరున్నా చెప్తారు, అది కవిత అవసరం లేదు.
చెప్పారు.
కవిత ప్లేస్లో ఎక్స్ ఉన్నా వై ఉన్నా
అది కేవలం అజారుద్దీన్ ని సేవ్ చేయడం కోసమే ఈ కవిత ఎమ్మెల్సీ అస్త్రాన్ని ప్రయోగించారు, రాజీనామా అస్త్రాన్ని.
అజారుద్దీన్కి ఇది ఏం సంబంధం అండి? ఈమె ఎప్పుడు రిజైన్ చేశారు? ఈమె ముందే రిజైన్ చేశాను ఆమె చెప్పేది. ఇంకోటి, ఇవాళ అజారుద్దీన్ గారికి వచ్చిన సంబంధం ఏంది? ఎట్లా లింక్ మీరు చెప్పండి, అసలు ఏ విధంగా సంబంధం? ఇవాళ అజారుద్దీన్ గారు ఆల్రెడీ మాకు ఎమ్మెల్సీలు వేకెన్సీ అవుతున్నాయి, ఆయన మినిస్టర్, దానికి ఈయనకే సంబంధం? అంటే ఒక మైనార్టీ వ్యక్తి మంత్రిగా ఉండడం మీకు ఇష్టం లేకనా? అంటే మైనార్టీ వ్యక్తుల మీద మంత్రిగా క్యాబినెట్లో ఉండొద్దనా మీకు? అంటే ఏం సంబంధం అండి? అంటే లాజిక్ లేకుండా.
ఎక్కడ?